ముస్లిం సమాజానికి తీవ్ర నష్టం కలిగించే విధంగా కేంద్ర ప్రభుత్వం చేసిన వక్ఫ్ సవరణ బిల్లును రద్దు చేసేంత వరకు ఈ బిల్లును వ్యతిరేకిస్తున్న పార్టీలతో కలిసి ముస్లిం సంఘాలకు, ముస్లిం సోదరులకు అండగా ఉంటామని రాష్ట్ర ప్రభుత్వ విప్ రామచంద్ర నాయక్ అన్నారు. జిల్లా కేంద్రంలో వక్ఫ్ సవరణ బిల్లును వ్యతిరేకిస్తూ జిల్లా వక్ఫ్ పరిరక్షణ కమిటీ ఆధ్వర్యంలో భారీ శాంతి ర్యాలీ నిర్వహించారు. తహసీల్దార్ కార్యాలయం నుంచి వివేకానంద కూడలి వరకు నల్ల జెండాలతో నిరసన తెలుపుతూ ప్రజా సంఘాల ఆధ్వర్యంలో తరలివచ్చారు.
వేదికపై ఉన్నారు. వేదికపై ఉన్న అందరి సోదరులకు కూడా పేరు పేరున ధన్యవాదాలు. సిపిఐ, సిపిఎం కుల సంఘ నాయకులు కానీ, కాంగ్రెస్ కార్యకర్తలు కానీ, కాంగ్రెస్ నాయకులు గౌరవనీయులు ఈ నియోజకవర్గానికి ఎమ్మెల్యే అయిన మురళీ నాయక్ గారికి, అదేవిధంగా పక్క నియోజకవర్గం విప్ అయిన తెలంగాణ ఒక విప్పు, కాంగ్రెస్ పార్టీ విప్ అయిన గౌరవనీయులు డాక్టర్ రామచంద్ర గారికి, అదేవిధంగా ముస్లిం సోదరులకు, కాంగ్రెస్ కార్యకర్తలకు అందరూ కూడా దాదాపుగా స్వతంత్రం వచ్చి ఎన్నో సంవత్సరాలు అయినప్పటికీ మనం కలిసి ఉన్నాం. ఆ రోజుల్లో కూడా గాంధీ గారు పోరాటం చేసినప్పుడు కూడా ఇలాంటి శబ్దాలు ఎక్కడ కూడా రాలేదు. అదేవిధంగా రాజ్యాంగం రాసేటప్పుడు బాబా అంబేద్కర్ సాహెబ్ దానికి చైర్మన్ ఉంటూ రాసినప్పుడు కూడా ఇలాంటి ఒక వ్యతిరేకత కానీ ఎలాంటి ఆ రోజుల్లో కూడా చేయలేదు, ఎవరి మీద కూడా చేయకుండా.
మనం అరికట్టాలంటే బీజేపీని, ఆర్ఎస్ఎస్ ని బొంద పెట్టాల్సిందే అని చెప్పి తెలియజేస్తా ఉన్నా. మిత్రులారా, ఈ దేశంలో మళ్ళీ మను చరిత్రను, మళ్ళీ మను సంస్కృతిని, బ్రాహ్మణ వ్యవస్థను మరి ముందు తీసుకెళ్లే విధంగా కుట్రలు జరుగుతా ఉన్నాయి. ఏనాడు వాళ్ళు మనిషిని మనిషిగా చూడలేదు, దళితులను గూళ్ళలో రానియలేదు. అదేవిధంగా ఈనాడు ఈ విధంగా మనల్ని అవమానపరిచే విధంగా దేశంలో వాళ్ళ సంస్కరణలు చేస్తా ఉన్నారు. కాబట్టి తప్పకుండా ఉద్యమం మానుకోట గడ్డ నుండి ఢిల్లీ నడిబొడ్డు వరకు సాగాల్సిన అవసరం ఉందని తెలియజేస్తా ఉన్నా. రైతు చట్టాల కోసం, నల్ల చట్టాల కోసం వ్యతిరేకంగా రైతులు ఏ విధంగా అయితే కదం తొక్కిరో ఆ విధంగా.